ఆధ్యాత్మిక రచనా వ్యాసంగం చేస్తూ ఉచితంగా పుస్తక వితరణ చేస్తున్న డాక్టర్ మేజర్ చల్లా సత్యవాణి సేవలు స్ఫూర్తిదాయకమని పలువురు కొనియాడారు. ఈ నెల పదిహేను నుండి ఇరవై ఆరవ తేదీ వరకు సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్న నేపథ్యంలో డాక్టర్ సత్యవాణి రచించిన సరస్వతీ నది పుష్కర క్షేత్ర దర్శిని పుస్తకావిష్కరణ సభ స్థానిక సరస్వతి ఘాట్లోని శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయ ప్రాంగణంలో బుధవారం నిర్వహించారు. విశ్రాంత అధ్యాపకురాలు డాక్టర్ కాసా జయప్రద సభా సంచాలకత్వం వహించారు. చిరంజీవి బి సూర్యదాత్రి శ్రీహత ప్రార్థన చేసింది. ఈ సందర్భంగా పుస్తక ప్రచురణకర్త నేమల శ్రీనివాసరావు, పద్మావతి దంపతులను విశ్వేశ్వరరెడ్డి, ఉమామహేశ్వరి దంపతులు ఘనంగా సత్కరించారు. అతిథులను అలాగే గంధం రాజేశ్వరిని డాక్టర్ సత్యవాణి సత్కరించారు. డాక్టర్ సత్యవాణి విశ్వేశ్వరరెడ్డి దంపతులు రాజ్యలక్ష్మి మహిళా కళాశాల విశ్రాంత అధ్యాపకులు సత్కరించారు. కార్టూనిస్ట్ శేఖర్ దంపతులు, doctor Premalatha, doctor T V Lalitha, doctor D Lalithadevi, doctor Kalyani Bhagavathi, doctor Vasundhara, doctor Bhargavi తదితరులు పాల్గొన్నారు.
సార్ అందరూ ఒకసారి ఇలా చూడండి సార్, మేడం గారు అందరూ ఇలాగా.
గుర్తించడం, ఆ తర్వాత చిన్న చిన్న ప్రింటింగ్ పనులను శ్రీనివాసరావు గారికి అప్పచెప్పడం, ఆయన విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఆ సందర్భంగా మేడం గారు పదవీ విరమణ సందర్భ సందర్భంగా ఒక చిన్న పుస్తకాన్ని ప్రింట్ చేసి వారు ఇచ్చారు. అప్పటి నుంచి నిర్విరామంగా నలభై సంవత్సరాలు కళాశాలలో వారు మేడం గారి పుస్తకాలన్నింటినీ కూడా పూర్తి
మేడం గారు పుచ్చుకోండి.
మేడం గారు అటు వెళ్ళిపోండి,
చేశారు.
సత్యవాణి గారు,
అటు వెళ్ళిపోండి,
ఈ ముద్రణలో ఎక్కువ భాగం ఆధ్యాత్మికంగా ముద్రించడమే అని చెప్తారు. ఈ రోజున అభివృద్ధికి గుర్తింపుకు సోదరిమణులు స్వర్గీయ డాక్టర్ చల్లా సరస్వతి గారు, రచయిత్రి డాక్టర్ చల్లా సత్యవాణి గారు దోహదపడ్డారని చెప్పి చెప్తారు శ్రీనివాసరావు గారు.
ఇలా వచ్చేయండి.
ఈనాడు ఈ సన్మానం ఉచితమైనటువంటి వ్యక్తికి సముచితమైనటువంటి సన్మానంగా భావిస్తూ ఉన్నాం.
సత్యవాణి గారు ఇటు వచ్చేయండి. సత్యవాణి గారు అటు వెళ్ళిపోవాలి.
సత్యవాణి గారు
ఓకే, ఇలా వచ్చినప్పుడు ఓకే ఓకే ఒకసారి పట్టుకోండి అందరూ.
ఓకే అండి, ఓకే. రెడ్డి గారు ఎలా చూడండి.
ఒకసారి అందరూ ఇలా చూడండి.
శ్రీనివాసరావు గారికి మేడం ప్రజెంట్ చేసినటువంటి మెమెంటోలో వారు ముద్రింపించి ఇచ్చినటువంటి ఆ నలభై పుస్తకాల వివరాలు.
మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా. మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం పప్ప మగ మరి స సరి గమ ప మగ మ పాదని సరి గమ మరి సని సని ప సని ప మగ మని ప మరి గ మరి స సాని ప మగ మరి స సరి గమ మహా గణపతిం మనసా.
మరి ప్రముఖ విద్యావేత్త, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, రాజమండ్రిగా గర్వకారణమైనటువంటి విశ్వనాథ గోపాలకృష్ణ గారు పుస్తకావిష్కరణ చేయడం జరిగింది. అలాగే ఈ పుస్తకాన్ని మన సరస్వతీదేవి ఆలయం నిర్మించినటువంటి తోట సుబ్బారావు గారు, అలాగే రాజలక్ష్మి కళాశాల యొక్క మాజీ ప్రిన్సిపాల్ అయినటువంటి హైమావతి గారు, అలాగే జయకిరణ్ గారు, అనేక మంది పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి చల్లా సత్యవాణి గారు రాసిన ఈ పుస్తకం యొక్క విశేషాలన్నీ కూడా అందరూ కూడా పంచుకోవడం జరిగింది.
విశ్వనాథ గోపాలకృష్ణ గారు పుస్తకంలో ఉన్న విషయాలన్నీ కూడా చాలా కూలంకషంగా దాన్ని విశ్లేషించడం జరిగింది. మరి మేజర్ చల్లా సత్యవాణి గారు నలభై పుస్తకాలు రాశారు. ఆవిడ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రాజలక్ష్మి కాలేజీలో లెక్చరర్గా చేస్తూ రిటైర్ అయిన తర్వాత రాజమహేంద్రి కాలేజీకి ప్రిన్సిపల్గా వచ్చారు. వచ్చిన తర్వాత ఈ పుస్తకాలు రాయటం స్టార్ట్ చేసి ఇవాళకి నలభై పుస్తకాలు రాయటం జరిగింది. అన్నీ కూడా క్షేత్ర దర్శిని, అన్ని క్షేత్రాలు కూడా ఏ రకంగా ఎక్కడ ఎలా దర్శించాలి ఏంటన్నది సామాజిక కూడా ఎక్కువగా అర్థమయ్యేలాగా పుస్తకాలన్నీ కూడా రాయటం జరిగింది. ఎవరైనా యాత్రలకు వెళ్ళినప్పుడు ఆ యాత్ర స్థలానికి సంబంధించిన పుస్తకం పట్టుకెళ్తే ఇంక ఎవరిని కూడా ఎక్కడ ఏంటి అని అడగలేక అడిగే అవసరం లేకుండా ఉండేలాగా ఆవిడ పుస్తకం రాశారు. మరి అలాగే అన్ని పుస్తకాల్లోనూ కూడా ఈవేళ మన దుర్గేష్ గారు పర్యాటక శాఖ మంత్రి కాబట్టి ఆయనతో చెప్పి ప్రతి పర్యాటక శాఖ ఆఫీసుల్లోనూ కూడా ఈ పుస్తకాలన్నీ కూడా అక్కడ ఉంచి అందరికీ కూడా అనుకూ అనుకూలంగా ఉండేలాగా ఈ పుస్తకాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఆ విశ్వనాథ్ గోపాలకృష్ణ గారు కానీ, మరి కృష్ణమూర్తి శాస్త్రి కానీ, అలాగే చల్లా సత్యవాణి గారు కానీ వీళ్ళందరూ కూడా రాజమండ్రి ఒక అసెట్. ఇవాళ రాజమండ్రి ఆధ్యాత్మిక రాజధాని అంటున్నామంటే కారణం ఇటువంటి వారు అందరూ కూడా రాజమండ్రిలో ఉండబట్టే. మరి మేడము ఈ ఈ రకంగా ఇన్ని పుస్తకాలు రాసినందుకు మేడంని ప్రత్యేకంగా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మేడం మరిన్ని పుస్తకాలు రాసి అవన్నీ కూడా సామాన్య ప్రజలకు అందుబాటులో వచ్చేలా చేయాలని చెప్పి కోరుతూ మరి ఆవిడికి ప్రత్యేకంగా రాజమండ్రి ప్రజలందరి తరఫున, అలాగే మా కాలేజీ తరఫున, అలాగే కాలేజీ స్టాఫ్ అందరికీ అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
కాకుండా కాన్వకేషన్ జరగలే, మూడేళ్ళు కాన్వకేషన్ జరగలే. ఇన్ అబ్సెన్షియా సర్టిఫికేట్ తెచ్చేసుకున్నాను. తెచ్చుకున్న తర్వాత రాజమండ్రి కాలేజీ ప్రిన్సిపాల్ గారు తీసుకున్నారు. తీసుకున్నాక ఇప్పుడు రాజమండ్రి కాలేజీ వెళ్ళిన తర్వాత వాళ్ళు కాన్వకేషన్ చేస్తున్నాము, మీ కాన్వకేషన్ మీరేమో మీ పిహెచ్డికి గోల్డ్ మెడల్ వచ్చింది, మీ ఇన్ అబ్సెన్షియా సర్టిఫికేట్ ఉంది, వెనక్కి పంపించేయండి, మీ గోల్డ్ మెడల్తో పాటు ఆ సర్టిఫికేట్ ఇస్తామన్నారు. ఇస్తామంటే నేను హ్యాండ్ పెట్టాను, కరస్పాండెంట్ దగ్గర చెప్పాను, మీరు వెళ్ళకపోతే కుదరదు, మీరు వెళ్ళాలి, సర్టిఫికేట్ తీసుకోవాలి, మీరు గోల్డ్ మెడల్ తీసుకుని రావాలి, మీరు వెళ్ళలేకపోతే నేను లెటర్ పంపిస్తాను. రామిరెడ్డి గారికి పంపించారు. అసలు వెళ్తాము ఒప్పుకోరు, మీరు కాలేజీ రావద్దు అనేసారు. సరే వెళ్ళాను, కాన్వకేషన్ వెళ్ళాను. నాలుగు రోజులు అలా చిరంజీవి పద్మభూషణ్ ఆయన ఇస్తారు. జనాలు ఏమిటో మూడు మైళ్ళు దూరం తగ్గించారు, నడవలేక చచ్చి నడిచారు. వెళ్ళాను అనుకోండి, సర్టిఫికేట్ తీసుకున్నాను. రాత్రి పదకొండున్నర ఫోటో లేదు, మొత్తం కష్టపడి ఫోటో తీసుకున్నా. రామిరెడ్డి గారు ఫోటో పట్టుకు వెళ్ళిపోయారు, నేను టాపీగా వచ్చాను. ఇలాగా పిహెచ్డి చేశాను నేను. అంటే ఏప్రిల్ ముప్పై రెండు వేల రిటైర్ అయ్యాను. ఏప్రిల్ పద్నాలుగో తారీఖున పదిహేను తారీఖున సబ్మిట్ చేశాను పిహెచ్డి. అంటే నేను రిటైర్ అయినా నాకు డిగ్రీ లేదు, పిహెచ్డి డిగ్రీ. తర్వాత ఈ సమాచారంలో వేసిన వ్యాసాలకి సుబ్రహ్మణ్యం ఏం చేశారంటే ఈ పిహెచ్డికి వివేక్ అదేంటి విదేశీ బండి కూడా చేశారు. వాళ్ళకి ఆ దేశంలో స్థానిక బంధువర్గం వారికి అందరికీ కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరూ చూసేవారు. మళ్ళీ ఒకసారి అందరం కలుసుకున్నాం, ఆనందంగా ఉంది. అందరికీ కూడా ముందే ధన్యవాదాలు చెప్పేస్తున్నాను. నేను ఒక రచయితని కాదు, ఒక సాహిత్య తెలుగు చదివినటువంటి వ్యక్తిని కాదు. నేను సాధారణంగా నేను స్కూల్ పోయిన తర్వాత హిందీ చదువుకున్నాను. హిందీ ప్రాథమిక నుంచి ప్రవీణ్ దాకా చదివాను. ఇంటర్మీడియట్లో Hindi second language, group Hindi, B A Hindi group, M A Hindi. నేను అన్నీ హిందీయే చదివాను, తెలుగు చదవలేదు. కానీ తెలుగు దేశంలో పుట్టాను, తెలుగింట పెరిగాను, వేద వేద కుటుంబంలో పెరిగాను. వైదికమైన అన్ని కట్టుబాట్లు ఉన్నటువంటి కుటుంబం. అయితే నాకు ఈ రాయనేటువంటి తాపత్రయం రాలేదు. నేను ఏబి నాగేశ్వరరావు గారి గురించి ఎంపీ చేసినప్పుడు పాత సమాచారం ఆఫీసులో మేడ మీద కూర్చుని ఆ పేపర్ తిరిగేస్తున్నాను. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు వచ్చి మీరు ఇందులో చదివిన అన్ని అనుభవాలు చిన్న చిన్న వ్యాసాలుగా రాసివ్వండి అని అడిగారు. నాకు అలా రాయడం తెలియదు, మీరు రాస్తారు రాయండి అన్నారు. అప్పుడు చిన్న చిన్న సంఘటనలు రాజమండ్రిలో ఏ విధంగా ఉన్నవన్నీ రాసి ఇచ్చేదాన్ని. అది అయిపోయింది. తర్వాత పిహెచ్డి ఎందుకు చేశానంటే నా కోసం చేయలేదు. నేను పిహెచ్డి చేసినప్పుడు మా హేమావతి గారు మా కాలేజీ మా ఫ్రెండ్స్ అన్నారు, ఇప్పుడు నీకెందుకు, నాకు అప్పటికి రిటైర్ అయ్యడానికి రెండేళ్ళు మూడేళ్ళు ఉందంటే, నువ్వు పిహెచ్డి చేసే లీడర్షిప్ రాదు నీకు, ఇంక్రిమెంట్ రాదు, ఎందుకు పిహెచ్డి చేస్తున్నావు ఇప్పుడు అన్నారు. దానికి కారణం ఏదో రాయలని కాదు, కాన్వకేషన్కి వెళ్ళి ఆ కోట్ వేసుకుని కాన్వకేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలని నా కోరిక. ఎంఏ హిందీ చేసినప్పుడు ఆ బిఏ కూడా ఏమో ప్రైవేట్గా చదివాను సెలవులు. ఏ ఎంఏ హిందీ చేశాను, యూనివర్సిటీలో చదివాను. అక్కడ మా కాన్వకేషన్ అయినప్పుడు వెళ్తాను, మా నాన్నగారు తిరుపతి కాన్వకేషన్ వెళ్ళాలి అంటే వెళ్ళక్కర్లేదు. చేసిన పొరపాటు ఏంటంటే నేను మా సరస్వతి అక్కడ కాన్వకేషన్ అయినప్పుడు సినిమా జమున భర్త రమణ ఆయన కూడా కాన్వకేషన్ పిహెచ్డీ తీసుకుంటున్నాడు. మేమంతా సరదా పడి అక్కడ కోటేసిన ఫోటో తీసేసుకున్నాం. ఆ ఫోటో తీసేసుకోవడం ఇంకా నాకు అసలు కాన్వకేషన్ రానివాడు దేవుడు. ఆ తర్వాత ఎంఏ తర్వాత బిఏ ఎంఏ పాలిటిక్స్ చేశాను. ఎంఏ పాలిటిక్స్ చేసినప్పుడు అక్కడ సర్టిఫికెట్లు గవర్నర్ గారు ఇవ్వలే, బిఏకి ఇచ్చేవారు మొదట్లో, తర్వాత ఎంఏకి ఇచ్చేవారు, తర్వాత ఎంపీలు చేశాను. సర్టిఫికెట్ అంటే ఎంపీ ఇంకో రౌండ్ చేశాను, ప్రభుత్వ కోరికలు చేశాను, ఏ ఎంపీలు చేశాను, ఎంఏలు చేశాను. ఎవరు కూడా కాన్వకేషన్ పిలవలేదు, పైన సర్టిఫికెట్ ఇచ్చేవారు. అప్పుడు నాకు అనిపించింది ఏమిటి నా కోరిక ఆ యూనిఫామ్ నా ఆ సర్టిఫికేట్ ఆ కోటు వేసుకుని గవర్నర్ చేతుల్లో సర్టిఫికేట్ తీసుకోలేకపోయాను అని నాకు చాలా బాధ అనిపించేది. ఇన్ని ఇన్ని చదువులు చదివాను కదా, ఇన్ని డిగ్రీలు సంపాదించాను కదా అని.